Ayurveda also speaks and emphasizes upon what to eat in what season and which body in what quality and quantity. విరుద్ధాహార అని ఒక కాన్సెప్ట్ ఉంది. ఏ ఫుడ్ ఏ ఫుడ్తో పాటు మనము తీసుకోకూడదు అని, దాన్ని అవాయిడ్ చేస్తూ మన బాడీకి ఈ పర్టిక్యులర్ సీజన్కి హెల్ప్ అయ్యే ఆహార విహారాన్ని పాటించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు this is almost like a monsoon season వస్తుంది. ఆయుర్వేదంలో దీన్ని వర్ష ఋతుచర్య అని చెప్తాము. ప్రిడామినెంట్గా ఈ సీజన్లో వాత ఇంబ్యాలెన్స్ ఉంటుంది. వాత we correlate with space and air element. If you see, గాలి కూడా చాలా ఉంది బయట, if you observe. So we ask to avoid direct wind exposure. ఫేస్కి కొట్టేలాగా ఏసీ పెట్టుకోవద్దు, కూలర్ వాడొద్దు, ఫ్యాన్ వాడొద్దు అని ఈ సీజన్కి చెప్తాము. వామ్ వాటర్ తాగాలి, so that your gut health is taken care of. అగ్నిబలం తక్కువ అయింది అంటే, గట్ హెల్త్లో ఇంబ్యాలెన్స్ ఉంది అంటే అన్ని రకాల వ్యాధుల్ని కూడా మనము ఆహ్వానిస్తాము. సో బయట పదార్థాలు, specially like chaat items, panipuri, because water contamination అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవాయిడ్ చేయమని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. Outside food, specially raw vegetables which can have water contamination due to rains, genetically modified సీడ్స్తో పాటు పెస్టిసైడ్స్ అన్ని ఉండడం వల్ల జనరల్గా కూడా ఆయుర్వేద ఇండికేట్స్ రా ఫుడ్ తీసుకోకుండా కుక్డ్ ఫుడ్ తీసుకోండి అని. ఇంకా మనకి ఫుడ్తో పాటు సలాడ్ తినే అలవాటు ఉంటుంది, raw food cooked food mixture ఉంటుంది. అది సర్వర్థ వర్జ్యం, at least in this season. Cool drinks సమ్మర్లో అలవాటు అయి ఉంటుంది, ఇప్పుడు మనము ఆపేయాల్సి ఉంటుంది. వెరీ ఇంపార్టెంట్లీ మధ్యాహ్నం పడుకోవడము వద్దు. మధ్యాహ్నం పడుకోవడం వల్ల హెవీనెస్ స్టార్ట్ అవుతుంది, which can bring about low metabolism. Gut health slow అయిందా, తీసుకున్న ఆహారం కూడా తక్కువ డైజెస్ట్ అవ్వడము, తక్కువ అబ్జార్బ్ అవ్వడము, దానివల్ల తక్కువ బలం రావడం ఉంటుంది. We also emphasize upon it is not only important what food we take, it is equally important how much it is digested and absorbed in our body. ఎందుకంటే ఎండ్ ప్రొడక్ట్ ఆఫ్ డైజెషన్ని ఆయుర్వేదంలో రసధాతు అని చెప్తాము. మనం ఏం ఆహారం తీసుకున్నామో మన అగ్ని బలాన్ని అకార్డింగ్లీ ఆహారము రసధాతులాగా కన్వర్ట్ అవుతుంది. Now this రసధాతు is important to nourish all successive tissues in the body. We say there are 7 tissues, saptadhatus, rasa, rakta, mamsa, meda, majja, asti, shukra. రసధాతు imbalance ఉంది అన్నప్పుడు సరిగా ఫామ్ అవ్వలేదు, attributing to multiple reasons which can bring about imbalance in our gut health. I commonly tell this in our OPDs also. Untimely food, untimely sleep, wrong combination of food, wrong quality or quantity of food, sedentary lifestyle, overactive lifestyle, stress and strain, genetic predisposition, multiple కారణాల వల్ల మన అగ్నిబలం, గట్ health వీక్ అయినప్పుడు తీసుకున్న ఆహారము తక్కువ డైజెస్ట్ అవ్వడము, తక్కువ అబ్జార్బ్ అవ్వడము, దానివల్ల శారీరకంగా మానసికంగా తక్కువ బలం రావడం ఉంటుంది. మానసికంగా ఎందుకు అని అనుకుంటారు. This రసధాతు, end product of digestion, it is also supposed to nourish our mental activities. Though we understand this conceptually, while practicing, it is very interesting when we take history from a person, people say, or we all might have experienced, ఎప్పుడు మనము కొంచెము జంక్ ఫుడ్ తీసుకుంటాము, అన్హెల్దీ ఫుడ్ తింటాము, బయట పదార్థాలు తింటాము, మెంటలీ కూడా కొంచెం డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది if you observe. So ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన పదార్థాలు, ఫ్రూట్స్ తింటున్నాము, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఈ సీజన్ బట్టి ఫుడ్ మనం కన్జ్యూమ్ చేస్తాము అన్నప్పుడు శారీరకంగా బలంతో పాటు మానసికంగా బలం కూడా బాగుంటుంది. So what we consume, our body and mind becomes the same. Hence preventive హెల్త్లో gut health, అగ్నిబలం and ఋతుచర్య, సీజన్ బట్టి చేసే ఆహారాలు, విహారాలు అండ్ దినచర్య మార్నింగ్ టు నైట్ దాకా as per this biological clock, circadian rhythm follow చేస్తూ ఏమేం చర్యలు చేయాలి అనేది ఆయుర్వేద శాస్త్రం ప్రివెన్షన్లో నేర్పిస్తుంది.